బాగుంది బ్రో, సూపర్ ఉంది.
ఎలా ఉందన్న?
బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది?
ఆ? చాలా బాగుందన్న.
మీకు ఏ బాగా అనిపించింది? హైలైట్ ఏమనిపించింది మూవీలో?
లాస్ట్లో ట్విస్ట్ బాగుంటుంది అన్న. లాస్ట్లో ట్విస్ట్, మధ్యలో ఇంటర్వెల్ ఫైట్ బాగుంటుంది అన్న.
prabhas లుక్స్ ఎలా ఉన్నాయి మూవీలో? prabhas లుక్స్ ఎలా ఉన్నాయి?
అంటే సినిమాకి వెళ్ళేది వాడి కోసం అన్న. అవి వాడకపోతే ఇంకా సినిమాకి హైలైట్ మూవీ అది.
యాక్షన్ సీక్వెన్స్ ఎలా ఉన్నాయి?
నంబర్ వన్. వీడియోలు చూపించమంటే చూపిస్తా, నంబర్ వన్ ఉంది.
ఎంత ఇస్తారు రేటింగ్? ఎంత ఇస్తారు?
Okay, nine point five option.
Super full action.
యాక్షనా? నీకు ఏం హైలైట్ అనిపించింది మూవీలో?
Interval scene, interval scene final last scene బాగుంటుంది చూడండి.
మ్యూజిక్ ఎలా ఉంది మూవీకి?
ఓకే.
ఎలా ఉందండి? ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది మూవీ, చూడొచ్చు.
హైలైట్స్ ఉన్నాయి మూవీలో?
మొత్తం మూవీ అంతా హైలైట్. prabhas ఫ్యాన్స్ కి చాలా హైలైట్ మూమెంట్స్ చాలా ఇచ్చారు. విజిల్స్ కూడా తీసుకొని వచ్చాము వేద్దామని, అంటే మేము అరిస్తే బాగోదు కదా, సో విజిల్స్ వేసాము. చాలా బాగుంది.
మ్యూజిక్ బీజిఎం ఎలా ఉంది?
బాగుంది.
సెకండ్ హాఫ్ బీజిఎం బాగుంది.
సస్పెన్స్ ఎలా ఉంది మూవీ?
అంటే చాలా ట్విస్ట్ ఉన్నాయి, సో చూస్తే అర్థమవుతుంది. చూడని వాళ్ళకి డిఫరెంట్గా అనిపించవచ్చు, చూస్తే చాలా బాగుంటుంది. Thank you.
పాడన్న నాలుగున్నరకు వచ్చాం. ఇది అన్న సినిమా అంటే క్రేజీ యాక్టింగ్ చేశారు భయ్యా. ఏ ఎవరు చెప్పారు లాగుందని? లేదు, క్రేజీ సినిమా.
కొత్త
ఎవరు గొంతులు పోతున్నాయి లోపల, అందరు పేపర్లు చింపుకుంటున్నారు అసలు. అబ్బా, సీల్స్ చిరిగిపోతున్నాయి లోపల. Rebel fans, rebel star fans, dinosaur వచ్చాడు, జై జై prabhas. గొంతు పోయింది ఇంకా అసలు. ఆ డై చేస్తున్నారు లోపల ఆ సీన్లు అంటే నా ఆ గొడ్డల ఫైట్ ఒకటి ఉంటుంది. అబ్బా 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 అబ్బా, దేవుడు దేవుడు కనిపించాడు, జై prabhas డైనోసార్.
సరే
అంటే ఏ సీక్వెన్స్ ఎలా ఉన్నాయి?
అన్న అర్థం కాల.
యాక్షన్ సీక్వెన్స్ ఎలా ఉన్నాయి? యాక్షన్ సీక్వెన్స్ ఎలా ఉన్నాయి?
Action sequence I mean never before Prabhas నుంచి
డిఫరెంట్గా ఉంది మూవీ. కేజీఎఫ్ అందరు కేజీఎఫ్ మూవీ
కంపారిజన్ లేదు K G F, nothing, no comparison.
Emotions ఎలా ఉన్నాయి మూవీ?
ఎమోషన్ సీన్స్ అయితే పార్ట్ వన్లో అయితే తక్కువ, మేబీ పార్ట్ టూకి చాలా దాచాడు. లెట్స్.